అందరికీ నమస్కారం. శివరాత్రి రోజు శివుడిని ఆరాధించడం వలన ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. ఈ పర్వదినాన భక్తులు ఉపవాసముండి రుద్రాభిషేకం చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. శివుడికి ప్రత్యేక పూజలు చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి నాడు రుద్రాభిషేకం, మహామృత్యుంజయ జపం, శివ చాలీసా పఠించవచ్చు. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. శివుని అనుగ్రహం కలగాలంటే ఈ రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధించడం మంచిది. ఇదిలా ఉంటే చాలామంది వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వైవాహిక జీవితం సాఫీగా సాగాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఈ పరిహారాలన్నీ పాటించడం మంచిది. మహాశివరాత్రి నాడు ఈ పరిహారాలను పాటిస్తే వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, సంతోషం లేకపోయినా ఈ పరిహారాలన్నీ శివరాత్రి నాడు అనుసరించడం చాలా మంచిది. మహాశివరాత్రి నాడు పాటించవలసిన పరిహారాలు: రుద్రాభిషేకం. మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకం చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పాలు, తేనె, పెరుగు, నెయ్యి, పంచదార ఇలా పంచామృతాలతో గంగాజలంతో శివుడిని ఆరాధిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పెళ్లి కాని వారు ఈ మంత్రాన్ని పఠిస్తే త్వరలో ఏడడుగులు వేసే అవకాశం కలుగుతుంది. శివరాత్రి రోజు శివుడిని ఆరాధించేటప్పుడు నెయ్యితో దీపాన్ని పెట్టడం చాలా మంచిది. ఇలా చేయడం వలన శివుని అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. ఓం శం షిం శివాయ శం శం కురు కురు ఓం మంత్రాన్ని పఠించడం వలన ఒత్తిడి తగ్గుతుంది, ప్రతికూల శక్తి తొలగుతుంది, వైవాహిక జీవితంలో సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా మహాశివరాత్రి నాడు ఈ పరిహారాలను కనుక పాటించినట్లయితే దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి.